చూసాం, మనం అందరం కూడా చూసాం. అనేక కష్టాలు పడ్డాం, అనేక ఇబ్బందులు పెట్టారు. గతంలో కూడా మనం ముఖ్యంగా మన అగ్నికుల క్షత్రియులు కానీ మత్స్యకారులు కానీ ఏదన్నా న్యాయం జరిగిందంటే అది ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు telugu desam party పెట్టిన తర్వాత మాత్రమే జరిగిందనే దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. అగ్నికుల క్షత్రియ కాదు, బీసీ వర్గాలందరూ కూడా ఆ రోజున ఆయన తీసినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా రాజకీయాల్లో భాగస్వాములు చేయడం, స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించడం, ఇవన్నీ కూడా ఆనాడు ఎన్టీ రామారావు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదరణ స్కీమ్ అని మనకి వలలు కానీ పడవలు కానీ 2014-19 సంవత్సరంలో అనేక పడవలు సబ్సిడీ మీద ఇప్పించాం, వలలు ఇప్పించాం, ఐస్ బాక్స్లు ఇప్పించాం. ఏది అడిగినా మనకి ఫస్ట్ టైం మన ఆ రోజున వేట నిషేధ సమయంలో మనకి ఇబ్బంది ఉందని చెప్తే ఫస్ట్ టైం andhra pradesh రాష్ట్రంలో 4000 రూపాయలు వేట నిషేధానికి డబ్బులు ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని సమయం గుర్తు చేస్తాను. అదే కాదు, మరి మామయ్య గారు నడుగు నరసింహరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పి బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాలంటే బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఆ రోజున ప్రత్యేక మత్స్యకారుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా అనేక హౌసింగ్ స్కీమ్స్ కావాలన్న అదనంగా డబ్బులు మనకి ఇప్పించడం, ఇవన్నీ కూడా గతంలో మనకి జరిగినటువంటి ఆయిల్ సబ్సిడీ కూడా ఫస్ట్ టైం అప్పుడు మరి మామయ్య గారు నడుగు నరసింహరావు మినిస్టర్గా ఉన్నప్పుడే వాజ్పేయి దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పంపించి ఎర్రన్నాయుడు గారిని ఆ రోజున అందరినీ కూడా పంపించి ఆయిల్ సబ్సిడీ ఇప్పించినటువంటి ఘనత కూడా ఫస్ట్ టైం andhra pradesh రాష్ట్రంలో telugu desam party అనే విషయాన్ని కూడా ఈ సమయంలో గుర్తు చేస్తాను.